హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు? ఇది మా స్కూల్లో వచ్చేసి హెల్త్ క్యాంప్ అనమాట కండక్ట్ చేశారు. సో అందులో నేను చెక్ చేయించుకున్నాను. ఫ్రీయే కదా, చేయించుకుంటే పోతుంది ఏంటని.
ఐసు ఫ్రీ కదా, ఫీజు ఏం లేదు.
ఏదైనా ప్రాబ్లం ఉంటే. హాయ్ అండి, ఎలుకలు అయితే మొత్తం పెద్ద హోల్ పెట్టేశాయి. అయితే ఏం చేయాలో అర్థం కాలేదు. మీకు ప్రాబ్లం ఉందా? సో నేనైతే ఒక ఎలుకల మందు తెచ్చాను అనమాట. అది డైరెక్ట్ పెట్టేదానికన్నా రైస్లో కలిపి దానికి పెడితే తొందరగా ఎఫెక్ట్ ఉంటుందని చెప్పారు. సో ట్రై చేస్తున్నా, ఇదే ఆ మందు. ఇంకా చేతితో ముట్టుకోవడం ఇష్టం లేదు, అందుకే రైస్ కవర్లో వేసేసి అందులో పౌడర్ కట్ చేసి పౌడర్ వేసేసి కలిపేసి దాంట్లో వేసేసాను అనమాట. చూడాలి రిజల్ట్ ఎలా ఉంటుందన్నమాట.